హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా పండగ అయ్యాక బుద్ధిగా వంటలోకి వెళ్ళిపోతున్నామండి. ఈ 3 రోజులు కూడా వంట లేదు, ఈ 4 రోజులు కూడా వంట లేదు అని అనుకుంటూ ఉన్నాం కదా. ఈ రోజు అయితే ఇంక ఇంట్లో బుద్ధిగా చేసుకుంటున్నామండి. ఏంటండి బుద్ధి అంటున్నారని అనుకుంటున్నారా? ఏం లేదండి, మన ఇంటి వంట మన ఇంటి వంటే. 3 రోజులు ఎంత బయట తిన్నా కూడా మన ఇంటి ఫుడ్ తినందే మనకి ఏదో కడుపు నిండినట్టు ఉండదు కదా, అందుకు చెప్తున్నాను. ఇవాళ అయితే వంకాయతో కర్రీ అయితే చేద్దాం అనుకుని ఇంకా వంకాయలు అయితే తీసుకుంటున్నానండి ఫ్రిడ్జ్లో నుంచి. దీన్ని ముందు మనం శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఈరోజు వంకాయ వెల్లుల్లి కారం అయితే నేను చేస్తున్నాను, అది మీకు షేర్ చేస్తున్నాను ఎలా చేస్తున్నాను అన్నది. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేసుకుని ఈ నీళ్ళల్లో వంకాయలు అయితే కోసుకుని మనం పెట్టుకోవాలండి. ఉప్పు నీళ్ళల్లో మనం వంకాయలు వేయడం వలన అవి నల్లగా అవ్వవు. ఇప్పుడు మనం గుత్తి వంకాయలు ఎలా కట్ చేసుకుంటామో అలాగే ఇంచుమించు అలాగే కట్ చేసుకోవాలండి. మనం అది కాడ తీయకుండానే ఇలా మనం పుచ్చులు అవి ఏమీ లేకుండా ఇలా ఒక్కొక్కటి వంకాయలు ఇలా కట్ చేసుకుని వేసేసుకోవడమేనండి. ఇంకా సన్న వంకాయలు కూడా బాగుంటాయండి ఇందులో, అది కూడా ట్రై చేయొచ్చు. కాకపోతే ఇది అవైలబుల్గా ఉందని దీంతో నేను మీకు చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు కొంతమంది వంకాయలా అంటుంటారు, కొంతమందికి వంకాయ కూర అంటే కొంతమందికి నచ్చదు కదండి. అలాంటి వాళ్ళు కూడా ఇది ఈజీగా చాలా టేస్టీగా చేసి పెడితే ఇది ఈజీగా తింటారండి. వాళ్ళని ఎక్కువ మనం వాళ్ళే మనల్ని చేయమంటారు మళ్ళీ ఈ కర్రీ. అందుకని ఇది మీకు షేర్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు వంకాయలు మొత్తం కోసేసుకుని ఇలా పెట్టేసుకున్నాక పొయ్యి అయితే వెలిగించుకుని ముందు వంకాయలు ప్యాన్ అది పెట్టుకుని మగ్గించుకోవాలండి. వంకాయలు అయితే నేను ఇలా కొంచెం ఆయిల్ అది వేసేసుకొని ఒక్కొక్క వంకాయ మనం ఇలా మగ్గించేసుకోవడమేనండి. ఇప్పుడు వంకాయ మగ్గించినప్పుడు మనం కొంచెం మూత పెట్టకపోవడమే మంచిదండి, ఎందుకంటే మనకి తొందరగా ఉడికిపోతుంది కదా వంకాయ, మగ్గడం కూడా తొందరగానే అయిపోతూ ఉంటుంది. మనం ఇంకా దాన్ని నీళ్ళు వేసి నీళ్ళు ఎక్కువ వచ్చేస్తుందండి మనం మూత పెడితే నీళ్ళు, అందుకే రాకుండా దీన్ని ముందు మగ్గించుకోవడానికి ఆ కాడలతోనే అటు ఇటు తిప్పుకుంటూ మనం మగ్గించుకోవాలండి. ఇప్పుడు నేనైతే మొత్తం వంకాయలన్నీ వేస్తాను, ఇంక ఉప్పు కూడా నేను వేయలేదండి. మనం తీసుకుంటున్న ఈ వెల్లుల్లిపాయల కారంతోనే మనం ఇలా ఎలా తయారు చేసుకోవాలి, అందులోనే ఎలా మిక్స్ చేసుకోవాలి అన్నది ఫస్ట్ మీకు చూపిస్తాను. కాడలైతే ఈ లోపల మనం మాడిపోకుండా అటు ఇటు మనం వెల్లుల్లిపాయలు ఒలుచుకుంటూనే ఇలా తిప్పేసుకోవాలి. ఇది మగ్గే లోపల మనకు వెల్లుల్లిపాయలు ఒలిచేసుకోవచ్చండి. నేను అన్నాను కదా వెల్లుల్లి కారం అని అన్నాను కదా, అందుకు మనకు మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే వెల్లుల్లిపాయలేనండి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు కూడా నేను ఒలిచేసుకున్నాను. మొత్తం ఇలా చిన్న గ్రైండర్లో మనం ఏవేమి వేసుకుని ఏం తయారు చేసుకోవాలో అన్నది ఇప్పుడు మీకు షేర్ చేస్తాను. వెల్లుల్లిపాయలు ఇలా మొత్తం మనం వేసేసుకున్నాక ఇందులోనే కొంచెం ఉప్పు వేసుకోవాలండి. తర్వాత కొంచెం పసుపు వేసుకుంటున్నాను. ఓ 2 స్పూన్లు ధనియాలు వేసుకుంటున్నాను. నేను 1 స్పూన్ జీలకర్ర వేస్తున్నానండి. ఇప్పుడు మెయిన్ మసాలా ఇంగ్రీడియంట్ ఇదే. కొంచెం 4 మిరియాలు అయితే వేసుకుంటున్నాను, కొంచెం సోంపు వేసుకుంటున్నాను.
ఇవన్నీ మనం మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఫస్ట్ అయితే కచ్చాపచ్చాగా నేను గ్రైండ్ చేసి తీసుకొచ్చాక అప్పుడు కారం యాడ్ చేయాలి. ఇదైతే మనం ఒక్కసారి ఇలా పల్స్ అది తిప్పేసాక కొంచెం మనకి కారం యాడ్ చేసుకోవాలి. దానికి తగినట్టు మన వంకాయలకు తగినట్టు కారం ఇప్పుడు ఇందులోనే మనం యాడ్ చేసేసుకోవాలి. ఎందుకంటే అది మనం కారం వేసి ఏమీ ఉప్పు వేసి మగ్గించట్లేదు కదా. దీన్ని మెత్తటి పేస్ట్ లాగా మనం చేసేసుకోవాలి. మరీ అంత మెత్తనిగా కాకుండా నేను ఇలా గ్రైండ్ చేసుకున్నాను చూడండి, ఇలా కచ్చాపచ్చాగానే మనకి ఇలా సరిపోతుంది. అంటే మెయిన్ ఇంగ్రీడియంట్ మసాలా పేస్ట్ ఇదే. ఇప్పుడైతే ప్యాన్ మార్చేసుకొని ఒక ప్యాన్ తీసుకున్నాను. మనం తయారు చేసుకున్న ఈ మసాలా పచ్చివాసన పోయినంత వరకు లైట్గా వేపేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు తొందరగానే వేగిపోతుంది కదా, అందులోనే మనం వేసిన ధనియాలు, జీలకర్ర ఇవన్నీ కూడాను ఒక్క మాట పచ్చివాసన లేకుండా కొంచెం ఆయిల్ వేసుకుని ఇలా వేపేసుకుంటున్నానండి. ఇప్పుడు దీనికి మసాలా ఇంగ్రీడియంట్ అంటే ఇదేనండి. ఇంకా మనం వెల్లుల్లిపాయలు ఇవి మనం వేసుకున్నాం కదా, అదే ఉల్లిపాయ కూడా వేసుకోకుండా దీన్ని మనం ఇలా చేసుకోవడమే. కావాలంటే ఉల్లిపాయ వేసుకోవచ్చు, కానీ ఉల్లిపాయ వేస్తే మళ్ళీ అది వేరే టేస్ట్ వచ్చేస్తుంది మనకి. మామూలుగా ఆనియన్ పేస్ట్లు అవి మనం రెగ్యులర్గా చేసుకున్న వంటలాగే ఉంటుంది. వెల్లుల్లిపాయతోనే ఎంత సింపుల్గా ఎంత ఈజీగా మనం వంకాయలు తయారు చేసుకోవచ్చు అన్నది ఇందులో నేను చేసుకున్నది ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ఇలా లైట్గా మనం పచ్చివాసన పోయినంత వరకు ఇలా వేపేసుకుని, మనం ఆల్రెడీ నాకు ఇలా ఇవన్నీ తయారు చేసే లోపల వంకాయలు అయితే మగ్గిపోయండి. ఆ వంకాయల్లో మనం ఇది యాడ్ చేసేసుకోవడమే. ఒక పక్క ఇది ఏగే లోపల, ఒక పక్క వంకాయ మగ్గే లోపల రెండు మనం ఒకేసారి ప్రిపేర్ చేసేసుకుంటే మనకి ఈజీగా అయిపోద్ది. మీకు తెలుసు కదండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అంటే ఎంతసేపు ఏగుతుందో, అలాగే ఇది వేపేసుకున్నాను. ఈ కొంచెం ఇందులో వాటర్ కలిపేసుకోవాలి. మనకు వంకాయలు దీంట్లో ఉడికినంత ములిగినంత వాటర్ అయితే మనం వేసుకుని ఇలాగా దీంట్లో మనం మిక్స్ చేసుకోవాలి. ఎక్కువ నీళ్ళు అవసరం ఉండదండి, ఎందుకంటే వంకాయ ఆల్రెడీ మాకు మగ్గిపోయినప్పుడు మెత్తపడిపోద్ది కదా, అందుకు మళ్ళీ ఎక్కువ వేస్తే ఇంకా మెత్తపడిపోతుంది. వెల్లుల్లి కారం దానికి పట్టేటట్టు మనం నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇంకా రెండు మిక్స్ చేసేస్తున్నానండి. ఒక పక్క ఈ వంకాయలు కూడా నాకు మగ్గిపోయి దాంట్లో ఈ కారం, మన వెల్లుల్లి కారం ఏదైతే తయారు చేసుకుని పెట్టుకున్నామో అది ఇలా తీసేసుకొని వేసేసుకోవడమే. దీన్ని కొంచెం మనం దగ్గర పడేటట్టు ఉంచుకుంటే మనకి వంకాయల్లోకి మొత్తం మనం తయారు చేసిన పేస్ట్ తాలూకా మసాలా ఎక్కిపోతే సరిపోతుంది. అప్పుడు మనకి కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. మాకు మార్నింగ్ వంట అండి, మీకు షేర్ చేస్తున్నాను. ఇప్పుడు బాగా మరుగు వచ్చేసాక దీన్ని దగ్గర పడనివ్వాలండి బాగా. అందులో ఉన్న నీళ్ళు కూడా ఇంకా నేను వేసేస్తున్నాను. చూసారు కదండి, వంకాయలు తేలుతున్నట్టే నీళ్ళు వేసాను. మరీ ఎక్కువ కాదు, మరీ తక్కువ కాదు. ఇంకా తక్కువ నీళ్ళైనా సరే మనకు వంకాయలు దాంట్లో ఉడికినట్టు మనం చూసుకుంటే సరిపోతుంది.
ఇది రైస్లోకైనా సరే, మనం ఇంకా ఎందులో అయినా చపాతీలోకైనా సరే దేనికైనా తినచ్చండి. ఇది ఇప్పుడు ఇంకా ఉడికిపోతే మనకి దగ్గర పడిపోతే ఇది రెడీ అయిపోయినట్టేనండి. Super super tasty tasty curry అయితే మనకి రెడీ అయిపోయినట్టే. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి మీరు చపాతీ చేసుకుని కూడా ఇది సర్వ్ చేసుకోవచ్చు. లేకపోతే ఎల్లుల్లి కారం మనం తయారు చేసుకున్నది ఎలా నేను మిక్స్ చేసుకుని ఎలా మినపట్లు కూడా వేసుకోవచ్చు అన్నది మీకు ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇవాళ ఇంకా దోమలకు కూడా నేను మంచి టిప్ చెప్తానండి. మీరు ఎండ్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. చిన్న చిన్న దోమలతోనూ పెద్ద పెద్ద దోమలతోనూ మనం ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, అలా కూడా ఇవాళ మీకు మంచి టిప్ అయితే నేను షేర్ చేస్తాను. అదే నేను చేసుకుంటున్నది షేర్ చేస్తాను. ఇప్పుడు బాగా కర్రీ అయితే చూడండి నూనె తేలిపోతూ మనకు ఉడికిపోతూ ఉంటే దీన్ని అలా మనం సర్వ్ చేసేసుకుంటే వేడివేడి అన్నంలో అయితే మనకి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నేను ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. అన్నం అయితే వడ్డించేసుకుంటున్నానండి. ఇంకా దీన్ని వేడివేడి నెయ్యి వేసుకుని ఇది మనం టేస్ట్ చేస్తే వెల్లుల్లి కారం నిజంగా సూపర్గానే ఉంటుందండి. ఇలా ఒక్క చుక్క మనం నెయ్యి వేసుకొని, ఎక్కువే వేసుకోవచ్చులేండి, కాకపోతే ఇప్పుడు డైట్లు ఇవి మనం అనుకుంటూ నెయ్యి తగ్గించేస్తున్నాం కదా. నెయ్యి వల్ల మన వెయిట్ పెరగకపోయినా సరే అది ఒక అపోహేనండి అని చెప్పాలి. నెయ్యి మనకి చాలా మంచిదండి ఒంటికి, కొంచెమైనా వేసుకొని తినాలి. ఇప్పుడైతే నేను టేస్ట్ చూసి చెప్తానండి మీకు. ఇది మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసుకోవచ్చు అని చెప్తున్నానండి. నిజంగా సూపర్గా ఉంది. నాకైతే వడియాలతో అయితే నంచుకొని తిందామని ఇంకా వడియాలు కూడా పెట్టేసుకుంటున్నానండి. మాకు సగ్గుబియ్యం వడియాలు అయితే ఉన్నాయి, అవైతే ఇలా పెట్టేసుకుని మీకు షేర్ చేస్తున్నాను. ఇందులో కూడా బాగుంటాయి అన్నది అదే నేను తింటున్నది మీకు షేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఇంకా రెడీ అయిపోయానండి. రెడీ అయిపోయి వచ్చేసాను. చెప్పాను కదా మినపట్లలో కూడా ఇది మనం ఎలా తయారు చేసుకోవచ్చు అన్నది. మామూలుగా ఇప్పుడు పండగ అయిపోయిన వెంటనే అక్కడ దోశలు తిన్నాము, రకరకాల చట్నీలతో కొబ్బరి చట్నీయే తింటూ ఉన్నాము హోటల్స్లో 4 రోజులు కూడాను. ఇంటికి వచ్చినా సరే సుబ్బయ్య చట్నీ ఇది రకాలు అనుకుంటున్నాం కదా, కొంచెం మారినట్టు ఉండడానికి మనం కారం దోశలు అనుకుంటూ ఉంటాము. అది ఎలా ప్రిపేర్ చేయాలి ఈ వెల్లుల్లి కారంతో అయితే మీకు చూపిస్తాను. పొద్దున్న తయారు చేసుకున్న వెల్లుల్లి కారమే మనం ఒక ఉల్లిపాయ వేసుకుని మనం మెత్తని పేస్ట్లా మనం చేసేసుకుని అది మినపట్లు అంటే దోశల్లో కూడా మనం ఎలా చేసుకోవచ్చు, ఇంకా మిగతా టిఫిన్స్లో కూడా అది ఎలా మనం నంచుకోవచ్చు అన్నది ఇందులో షేర్ చేస్తాను. ఇప్పుడు మినపట్లకైతే నేను పక్కా కొలత అయితే నిన్న రుబ్బేసుకుని పెట్టేసుకున్నానండి డబ్బాతో. ఒక మినపప్పు ఒక్కటేస్తే మనం 2 బియ్యం వేసుకుని మళ్ళీ ఒక గుప్పెడైతే శనగపప్పు కొంచెం మెంతులు వేసుకుని ఇలా నేను మినపట్లకి రుబ్బు అయితే నిన్న ప్రిపేర్ చేసేసుకున్నానండి. దీంట్లో మనం కొంచెం వాటర్ వేసుకుని ఇవాళకి సరిపోయినట్టు మనం వేసుకోవడానికి వీలుగా మనం చేసుకోలేదు. ఈ మినపట్లలోనే మనం తయారు చేసుకున్న వెల్లుల్లి కారం కూడా ఎలా యాడ్ చేసుకుని దీనికి చట్నీ ఇంకేమీ లేకుండా మనం చేసుకోవచ్చు అన్నది నేను ఒక ఉల్లిపాయ వేసుకుని అయితే రుబ్బేసుకున్నానండి. ఇందాక వెల్లుల్లిపాయలు, ధనియాలు, సోంపు, జీలకర్ర, మిరియాలు అన్నిటితో పాటు ఒక ఉల్లిపాయ కూడా కోసుకుని రుబ్బేసుకున్నాను. ఎందుకంటే మనకు ఆట వస్తుంది కదా, మరి అంతా వెల్లుల్లిపాయనే మనం వాడలేం కదా మినపట్లలోకి, అందుకు ఒక రుబ్బు వెల్లుల్లిపాయ వేసుకుని ఇలా రుబ్బేసుకుని మనం అట్లలో ఇది ఎలా తయారు చేసుకోవాలి, కారం దోశలు లేకపోతే పొడి దోశలు మనం అనుకుంటూ ఉంటాం కదా, ఆ మసాలాలు ఒక్కొక్కటి ఇలా ఒక్కొక్క రకంగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడైతే పెనం పెట్టేసుకుని ఈ దోశల్లాగా నేను వేసేసుకుంటున్నాను. ఇప్పుడు దాంట్లో ఇది చట్నీ లేకుండా, అంటే మనకు మారినట్టు ఉండాలి, ఎప్పుడు కొబ్బరి చట్నీ ఎప్పుడు ఒకే రకం చట్నీ కాకుండా ఇలా వెల్లుల్లితో కూడా మనం ఎలా తయారు చేసుకోవచ్చు, ఎలా టేస్ట్గా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు మినపట్లు అన్నది మీకు షేర్ చేస్తున్నాను. ఇగోండి ఇప్పుడు నేనైతే పెనవది బాగా ముందు తుడిచేసుకోవాలి నూనె వేసుకుని. ఎందుకంటే మనం ఫస్ట్ ఫస్ట్ ఏదైనా అట్టు రాదని కొంచెం చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి నేను చెప్తున్నాను, ఏ అట్టు ముందు మనం వేసినా సరే పెనం మనం ఎంత మంచిది వాడినా సరే ఫస్ట్ నూనెతో క్లీన్ చేసేసుకొని అట్టు వేసుకుంటే మనకు బాగుంటుంది. ఇప్పుడైతే ఈ అట్టు మామూలుగా మనం ఇలా వేసేసుకున్నాం కదండి, మళ్ళీ చట్నీ తయారు చేసుకోవాలంటే బ్రేక్ఫాస్ట్కి అన్నానికి కూడా మనం ఒకేసారి ఇది ప్రిపేర్ చేసేసుకోవచ్చని ఈజీగా ఉంటుందని చెప్తున్నాను. కొంచెం నూనె ఇలా మనం వేసేసుకున్నాక దీన్ని ఇలా మనం సాఫ్ చేసుకుని మనం చేసి పెట్టుకున్నాం కదండి చట్నీ లాంటిది, అంటే వెల్లుల్లి కారంతోనే ఉల్లిపాయ వేసుకుని గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా. ఇందాక వంకాయ కూరలో మీరు గమనించారో లేదో అందులో నేను ఉల్లిపాయలు యాడ్ చేయలేదు. ఇప్పుడు ఇందులో దోశలో మాత్రం వేయడానికి నేను ఉల్లిపాయ వేసుకుని ఎక్స్ట్రా కోసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు మనం లైట్గా దీని మీద అప్లై చేసుకోవడానికి ఒక 2 స్పూన్లు వేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా మసాలా ఘాటు ఇష్టపడిన వాళ్ళు, లేకపోతే కొంచెం డిఫరెంట్ టేస్ట్ అంటే ఎప్పుడూ ఒకే రకం చట్నీ అని అనుకుంటున్న వాళ్ళకి ఇది బెస్ట్ థింగ్ అని చెప్పుకోవచ్చు. మనకు కూడా ఇది చేసి పెట్టుకుంటే కూరకి ఇలా బ్రేక్ఫాస్ట్కి చట్నీ కూడా ఒకేసారి రెడీ అయిపోద్దని ఇందులో షేర్ చేస్తున్నానండి. అంటే ఈజీగా పని అయిపోవడానికి మనకి ఇలా కూడా చేసుకోవచ్చు అన్నది నేను చేసుకున్నది మీకు షేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఇలా మనం దోశ అంతా ఇలా అప్లై చేసేసుకున్నాం కదండి, దీన్ని కాలేక మనం తిరగేసుకుని మనం సర్వ్ చేసేసుకోవడమేనండి. ఇప్పుడైతే నాకు రెడీ అయిపోయిందండి దోశ. చూడండి మనకి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, రెడ్డిష్ కలర్లో. మనం ఇంకా కావాలంటే ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ, అది మనం నంచుకొని అంటే మొత్తం ఇలా ఎక్కువ అప్లై చేసుకుంటేనే మనకి తిన్నట్టు ఉంటుంది దోశలో. పక్కన వేసుకుని కూడా నంచుకోవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు కదా, కానీ ఇది వెరైటీగా ఇలా చేసి పెట్టుకుంటే మనం ఈ దోశ మనం తింటున్న ప్రతిదీ కూడా బాగుంటుంది. ఇలాగైతే రెడీ అయిపోయింది. దీన్ని సర్వ్ చేసేసుకోవడమే. మీకు టేస్ట్ చూసి చెప్తాను. ఇప్పుడు నాకు 2 దోశలు అయితే ఇలా రెడీ చేసుకున్నానండి. మీకు బ్రేక్ఫాస్ట్కి కూడా ఉపయోగపడుతుంది, కర్రీ చేసుకున్నప్పుడు కూడా ఉపయోగపడుతుంది. రెండిటికి ఒకే మసాలా ఒకే ఇది అనుకుంటే రెండు ఒకేసారి మనం చేసేసి పెట్టేసుకుంటే మనకి బ్రేక్ఫాస్ట్కి ముందు రోజు మనం రుబ్బుకుని ఉంచుకున్న మినపట్లలోకి తర్వాత రైస్కి కూడా మనం ఇది ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అని చెప్తున్నాను. నిజంగా సూపర్గా ఉందండి. డెఫినెట్గా ట్రై చేసుకుని నాకు కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేసి చెప్పండి ఎలా ఉన్నది అన్నది. మా ఈ రెసిపీస్ కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఇప్పుడైతే టిప్ చెప్తానన్నాను కదండి, దోమల కోసం మనకి చిన్న చిన్న దోమలు వస్తున్నాయి, పెద్ద పెద్ద దోమలు వస్తున్నాయి. నేను ఫాలో అయింది ఇప్పుడు మీకు ఇందులో షేర్ చేస్తున్నాను. అందులో వింటర్ సీజన్ అనగానే బాగా వచ్చేస్తూ ఉంటాయి కదండి, బాగా పెద్ద పెద్దవి వస్తున్నాయండి ఈ మధ్యన. మరీ చిన్నవి అయితే వంటింట్లో ఎక్కడ పడితే అక్కడ వచ్చేస్తున్నాయి. ఈ కర్పూరం ఉండలు అయితే పెద్ద ప్యాకెట్ కొనేసి తెచ్చేసామండి. ఎక్కడ పడితే అక్కడ వేసాము. అప్పుడు ఒక్క దోమ పెద్దది కాదు చిన్నది కాదు ఏది కనపడడం లేదండి. నిజంగానే దోమల కోసం ఏం చేసామా అని అనిపించింది. ఈ కర్పూరం ఉండలు వాడడం వలన ఇది కొంచెం కరగడానికి కూడా టైం పడుతుందండి. మామూలు మనం కర్పూరం క్యాంఫర్ వేస్తే అది తొందరగా కరిగిపోతుంది, అంటే మనకు హారతికి వాడేది. కానీ ఇది కలరా ఉండలు అంటూ ఉంటారు కదా, ఈ కర్పూరం వేస్తే మనం చాలా రోజులు నిలవ ఉంటుందండి. మనకి వేసింది ఎక్కడైనా వేస్తే మనం బట్టల్లోనూ దాంట్లో వేసుకుంటూ ఉంటాం కదా. ఇలా కిటికీల దగ్గర దాని దగ్గర దోమలు రాకుండా ఇలా పెట్టేస్తే అది నిజంగానే దోమలు ఒక్కటి కనిపించలేదండి. చిన్నవి కాదు పెద్దవి కాదు. ఈ 2 రోజుల నుంచి బ్యాట్తో కూడా మాకు పని లేకుండా హాయిగా ఉంటుంది. అందుకే ఇందులో మీకు ఇది షేర్ చేస్తున్నాను. ఇదిగోండి, ఎవరైనా తెలియని వాళ్ళకి ఇది చూపిస్తున్నాను. ఇలా ఉంటాయి కదా కలరా ఉండలు, మనం బట్టల్లో వేసుకుంటూ ఉంటాము. చిన్న చిన్న పురుగులు రాకుండా కూడా ఉంటాయి కదా. ఇలా బయట యూజ్ చేయడం వలన దోమలకు కూడా హాయిగా ఉందండి. అందుకే చెప్తున్నానండి. అంతేనండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.